I love you Shaurya. నిన్ను కలిసే వరకు నిజంగా నాకు అలాంటి ఫీలింగ్స్ లేవు. బట్ నువ్వు, నీ మాటలు, I'm just so happy with you. ఈ ప్రాసెస్లో ఎప్పుడు పడిపోయానో నాకే తెలీదు. అంటానని ఎక్స్పెక్ట్ చేస్తున్నావా? అంత సీన్ లేదు. Vaidehi, mirror image of Shaurya.
అమ్మయ్యా, లైఫ్లో ఫస్ట్ టైం ఈ రేంజ్లో అటాక్ ఇచ్చింది నువ్వే. గుడ్ అమ్మా, వెరీ గుడ్.
నాతో ఉంటే నీకు రోజుకు థ్రిల్, గంటకు షాక్ ఉంటుంది.
హే దివ్య, నువ్వేంటి ఇక్కడ? Vaidehi, Divya, Divya, Vaidehi.
Hello.
Hi.
ఎవరు?
Cousin.
Yeah, cousin cousin. కూర్చో దివ్య.
టేబుల్ సరిపోదుగా.
అదేంటి ఉండదు, ముగ్గురు, నాలుగు చీరలు ఉన్నాయి.
మరి వాళ్ళు
ఎవరు?
Any problem?
Yeah, no, absolutely no problem.
Not yet.
ఎవరు?
ఫ్రెండ్స్.
నో, అంతకన్నా ఎక్కువ, ఆల్మోస్ట్ ఫ్యామిలీ.
మీ ఫ్యామిలీ పంజాబీస్ ఏంటి?
అంటే ఇంటర్ కాస్ట్ మ్యారేజ్ లాగా ఇంటర్ స్టేట్ మ్యారేజ్ అనమాట.
How interesting.
కదా?
ఎలా
ఎలా అంటే ఓ చెప్తాను దివ్య, వన్ మినిట్.
చెప్పు శౌర్య.
Yeah sure.
నువ్వు పదా. ఈ ఫిట్టింగ్ ఏంటంటే
ఆజ్ దివ్యాకా బర్త్డే అంటగా. ఏం శౌర్య, ముందే చెప్పాలి కదా. సడన్ గా డిన్నర్ రమ్మంది, గిఫ్ట్ కూడా ఏం తేలేదు.
మీరు రావటమే శౌర్య గిఫ్ట్ అంకుల్.
ఇంతకీ అమ్మాయి ఎవరు?
ఫ్రెండ్.
దివ్య ఫ్రెండ్ కాదు, కజిన్ ఆంటీ.
దివ్యాకా కజిన్?
యా.
లేదు, Shaurya cousin.
Yeah, cousin.
Cousin sister high. నీకు సిస్టర్ లేదుగా.
వైదేహి ఉన్నారు కదా దివ్య, వెళ్దామా?
Mummy juice.
Hello aunty.
Hello.
ఆ అమ్మాయి చాలా క్యూట్ గా ఉందయా.
అంకుల్, మీకు శౌర్య వాళ్ళ ఫ్యామిలీ అంతా బాగా తెలుసుగా.
అఫ్ కోర్స్ బేటా, ఫిఫ్టీన్ ఇయర్స్ వాళ్ళ ఇంటి పక్కనే ఉన్నాం. వాళ్ళ ఫ్యామిలీ నా ఫ్యామిలీ లాగే.
అయితే వైదేహి నీకు ఎలా కజినో చెప్పు శౌర్య. అంకుల్ కి తన పేరెంట్స్ తెలుసుంటారుగా.
ఆ, బోలో బేటా.
అంటే మా నాన్న కజిన్ తమ్ముడు ఉన్నాడుగా,
శ్రీనివాసరావు. మొన్న బెంగళూరులో కలిసాం కదా.
అయితే ఆయన కాదనమాట. మా అమ్మకి తమ్ముడు ఉన్నాడుగా, రాము అంకుల్ కూతురు.
రాము. రాము అంకుల్కి పిల్లలు లేరుగా.
లేరు. రాము వాళ్ళ అన్నయ్యకు ఉన్నారుగా.
వాళ్ళు చిన్నపిల్లలు అని చెప్పాడే మీ డాడీ.
చెప్పాడు, చెప్పే ఉంటాడు. అయితే అదే కరెక్ట్ అయి ఉంటదిలే.
ఓకే, ఈ అమ్మాయి నీకు ఎలా కజినో నాకు ఇంకా అర్థం కాలా.
చెప్పాగా.
లేదే.
లేదా? మా అమ్మోళ్ళ ఫ్యామిలీ, మా నాన్నల ఫ్యామిలీ మొత్తం తెలుసుగా.
తెలుసు.
అంటే మా పూణే ఏంటి?
తెలీదే.
వాళ్ళ అమ్మాయి.
మరి పూణే అమ్మాయి ఇక్కడేం చేస్తుంది?
చదువుకుంటుంది.
మరి ఇందాక నాకు మోడల్ అని చెప్పింది.
మార్నింగ్ చదువుకుంటుంది.
మోడలింగ్ చదువుకోవడం
మార్నింగ్ చేస్తూ చదువుకోవడం అంకుల్, మార్నింగ్ చదువుకోవడం.
ఆంటీ నువ్వు మోడలా?
అవును. శౌర్య చెప్పలేదా?
చెప్పలే.
నువ్వు వస్తున్నట్టే నాకు చెప్పలేదు తెలుసా?
నాకు కూడా చెప్పలేదు.
మాకు కూడా ఇక్కడికి వచ్చే వరకు ఏం చెప్పలేదు.
శౌర్య బర్త్డే కేక్ కిధర్ హై?
నా బర్త్డే అని వీళ్ళకి ముందే చెప్పావా?
ఏంటి ఈ రోజు నీ బర్త్డే కూడానా?
నీది కూడానా?
అవును. Wow Shaurya, so exciting.
అవును, తట్టుకోలేకపోతున్నా.
నాకు నీ గురించే చెప్పలేదు, ఇంకా బర్త్డే గురించి ఏం చెప్తాడు? Happy birthday Divya.
Thank you, same to you.
You welcome.
Divya please do something, నేను కాపాడు.
ఎలా శౌర్య, నాకు రూపాయి బిళ్ళ కళ్ళు, బ్రెయిన్ పావ్లా, నేను ఎలా హెల్ప్ చేయగలను?
I'm sorry, really sorry. ఇంకెప్పుడు నేనేమన్నా.
నా చప్పడి మొహం చింపిరి జుట్టు చూస్తే హెల్తీగా ఉన్నోడు కూడా చచ్చిపోతాడు. అలాంటి దాన్ని what can I do?
నువ్వు ఏం జిల్లా ఉంటావే, మిస్ ఓల్డ్ మిస్ యూనివర్స్ మిక్సీలో కొట్టినట్టుంటావు. అప్పుడు నేను అన్నావని తూచు, నేను టెంప్ట్ అవ్వకూడదని అలా అన్నాను డార్లింగ్.
ఏంటో నువ్వు హార్ట్ఫుల్ గా చెప్తున్నట్టు లేదు.
ప్లీజ్ ఏ బాబు, ప్లీజ్ ప్లీజ్, నీ కాలు పట్టుకుంటాను.
ఓకే పట్టుకో.
నేనా? ఎలా?
అవును శౌర్య, మ్యారేజ్ గురించి చెప్పావా?
మ్యారేజ్ ఏంటి?
కిస్కా మ్యారేజ్?
స్పూన్ దొరికేసింది. ఓకే కదా, హ్యాపీ కదా, కేకేసేద్దామా?
Happy birthday to you, happy birthday, happy birthday to you.
Yeah, cut together.
ముందు పెద్దలకి. Divya, I am me too.
Sorry,
పిచ్చి పిచ్చిగా వాగా, అదంతా I didn't mean it. నిన్ను నేను ఇరిటేట్ చేసింది నిజమే, కానీ సింగంకులు ఇవాళ జరిగిన దానివల్ల డౌట్ వచ్చి డాడీకి చెప్పుంటే మన ఇద్దరి ప్రాబ్లం కదా.
I'm sorry. మళ్ళీ ఎప్పుడు అలా చేయను. పిచ్చిగా బిహేవ్ చేశాను కదా, ఏదో కోపం ఎక్కడో చూపించాను. I'm really sorry.
PMS
What?
అదే ఆ మంత్లీ అదేంటో నాకు తెలుసులే.
హలో, అమ్మాయిలకి వచ్చే ప్రతి మూడ్ స్వింగ్ పిఎంఎస్ కాదు. స్టూపిడ్.
ఎందుకు వచ్చినా కానీ మళ్ళీ రానికే బాబు. మూడు నీది స్వింగులు మాక వాచిపోతుంది ఇక్కడ.
ఇందుకే వద్దన్నా, వినలేదు. ఏంటి ఫుల్గా లవ్ చేసేస్తున్నావా?
ఏం మాట్లాడుతున్నావు?
నా దగ్గర యాక్టింగ్ చేయకు.
నువ్వేమనుకున్నావో నాకు తెలీదు. Shaurya and me are just friends.
Shaurya అని ఇప్పుడు నేను అన్నానా? నువ్వే అన్నావు. వైదేహి పేరెత్తగానే నీ మొహం ఎందుకు మాడిపోతుంది? నాలుగు రోజుల నుంచి ఎందుకంత డల్గా ఉన్నావు?
నా మూడికి వంద కారణాలు ఉంటాయి, అందులో ఏ ఒకటి శౌర్యకి సంబంధించింది కాదు. తనకు నాకున్నది జస్ట్ ఒక కాంట్రాక్ట్. నాలుగు కాగితాలు, రెండు సంతకాలు. ఇంకో నెలలో డివోర్స్ అయిపోతుంది. ఫినిష్.
నిన్ను నువ్వు కన్విన్స్ చేసుకోవడానికి చాలా ట్రై చేస్తున్నట్టున్నావు. Wish you all the best. Bye.
Darling బంగారం, నువ్వు బిజీగా ఉంటావు తెలుసు, కానీ జస్ట్ ఫర్ టూ మినిట్స్. నేను ఆ డిన్నర్ ఎపిసోడ్ తర్వాత ఇలాంటి కన్ఫ్యూజన్స్ అవసరం లేదని ఒక డెసిషన్ తీసుకున్నారా, అదే వైదేహం కలుద్దామని. కలిసి ఇంకా ఏం జరిగితే జరుగుతుంది అనుకుని మొత్తం నిజం కక్కేశా. తను ఫస్ట్ షాక్ అయింది, ఆ తర్వాత గట్టిగా నవ్వేసింది తెలుసా. బ్రేక్ the rules ఇది అదే నేను మాడతా గానీ నిజంగా మీరిద్దరు చేసిన పని నెక్స్ట్ లెవెల్ అంది. రాత్రి నువ్వు నన్ను ఎలా ఫుట్బాల్ ఆడుకున్నావు కూడా చెప్పా, పడి పడి నవ్వింది తెలుసా. నీకున్న తిక్కకి దివ్య is perfect అంది. సరే వైదు నిన్ను ఇవాళ సాయంత్రం అర్జెంట్ కలవాలని చెప్పింది. So eight P M I pick up. ఆ తర్వాత ముగ్గురు ఫుల్ పార్టీ. ఏమంటావు?
నేను మళ్ళీ చేస్తా. బాయ్.
హలో హలో దివ్య,
శౌర్య, శౌర్య లే, శౌర్య, శౌర్య, శౌర్య లే, శౌర్య, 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 శౌర్య లే.
దివ్య, దివ్య,
ఏంటిది?
వైదేహి ఫ్లైట్ లో నువ్వు ఉన్నావేంటి?
తనే మన ఫ్లాట్ లో ఉంది స్టూపిడ్.
నేను తను డ్రాప్ చేశాను అనుకున్నా, తనే నన్ను డ్రాప్ చేసిందా? No problem, anything fine. Good night baby. బొజ్జు అమ్మ.
అబ్బా శౌర్య,
ఏంటే మా అమ్మ నాన్నలు ఎందుకు వచ్చారు?
అమ్మ నాన్న వచ్చారు, మా అమ్మ నాన్న వచ్చారు శౌర్య.
ఇంకా స్విచ్ ఆఫ్.
వాచ్మెన్ ఇంట్లోనే ఉన్నారని చెప్పాడే,
ఏమో.
బంగారం అమ్మా,
స్టోర్ రూమ్, స్టోర్ రూమ్ లో దాచేద్దాం.
సారీ సారీ. వెళ్ళు, డోర్ ఓపెన్ చేయి, వెళ్ళు.
ఇంకా లేవలేదా?
నైట్ లేట్ అయిందమ్మా హాస్పిటల్లో.
కదలకే తల్లి. దివ్య, కాఫీ పెట్టావా? అత్తయ్య, మామయ్య, what a surprise, మీరెప్పుడు వచ్చారు?
బాగున్నావా బాబు?
దివ్య ఉండగా నాకేంటి మామయ్య. అత్తయ్య, మీ ఆరోగ్యం ఎలా ఉంది?
బాగుంది బాబు.
అంతేలే అండి, జబ్బులు కూడా చుట్టాలా నాలుగు రోజులు పోతుంటాయి.
హాస్పిటల్లో చిన్న చెకప్ ఉంది, రేపే బయలుదేరుతాం.
అయ్యో మామయ్య, అలాంటిదేం లేదు, జస్ట్ జోకింగ్. ఇది మీ కూతురిల్లు.
ఎక్స్క్యూజ్ మీ, చేరిపోయాను రా.
అమ్మా కాఫీ పెట్టనా?
వద్దురా, నేను నాన్నగారికి టిఫిన్ రెడీ చేస్తాను.
అయ్యే అత్తయ్య కూర్చోండి. ఫస్ట్ టైం ఇంటికి వచ్చారు, అప్పుడే వంటలు గంటలు మొదలెడతారండి. ఇంకేం మన విజయవాడ విషయాలు? సీరియల్స్ అని చూసారా?
నేను సీరియల్స్ పెద్దగా చూడను బాబు.
అయ్యో, ఈ మధ్య ఒక సీరియల్ వస్తుందే, దొంగలు కాపురం అని, మీరు చూసి ఉంటారేమో. నేను మా అమ్మ తెగ చూసేస్తాం అసలు. ఏమంటది దివ్య, తెలుసుగా? తెలీదా? Okay okay.
అమ్మా దివ్య, స్నానం చేయాలి.
దివ్య, మామయ్య నా రూమ్ వాడుకుంటారు, అత్తే నీ రూమ్ తీసుకెళ్ళు. రెండు బెడ్రూమ్ ఎందుకంటే అంటే ఆడవాళ్ళకు అంగులు ఇస్తే అడుగు లాగేస్తారు. కబోర్డ్స్ లో అన్ని శారీలు డ్రెస్సులతో నింపేసింది.
మీరు రండి నాన్నగారు.
అత్తయ్య మీరు అక్కడ కూర్చోండి.
ఆయనకు షుగర్ కదా బాబు, టిఫిన్ చేసి నైన్ ఓ క్లాక్ కల్లా టాబ్లెట్స్ ఇవ్వాలి. ఆయన స్నానం చేసేలోపు టిఫిన్ చేద్దామని.
అయ్యో ఎందుకండి రాగానే మీ శ్రమ. మా ఇంటి పక్కన మంచి హోటల్ ఉంది, టిఫిన్స్ చాలా బాగుంటాయి, నీళ్ళు తీసుకొస్తాను.
ఆయన బయట ఫుడ్ ఇష్టపడరు బాబు. దివ్య, స్టోర్ రూమ్ ఎక్కడా?
వద్దత్తయ్యా. సారీ అత్తయ్య, మా అమ్మ గుర్తొచ్చింది. పెళ్ళి నాలుగు నెలలైనా ఇప్పుడు వరకు ఒక్కసారి కూడా ఇంటికి రాలేదు. ఆవిడకి ఎప్పుడు కార్తీక కొడుకు, ఆడే ప్రపంచం. ఏ నా కొడుకుని కాదా?
నా నెలల నుంచి ఈ బాధ అంతా కడుపులో పెట్టి దాచుకున్నా. మిమ్మల్ని చూడంగానే మొత్తం పట్టుకొచ్చింది. బేసిక్గా నేను చూడడానికి చాలా నార్మల్గా ఉంటా, కానీ ఓవర్ ఎమోషనల్. ఏం దివ్య?
నీ బొంద. అమ్మా వింటుండే ఏదో ఒకటి చెప్తూనే ఉంటాడు. నువ్వురా స్నానం చేయదు గాని నాన్నగారికి టిఫిన్ నేను చేసి పెడతా.
అది కాదమ్మా, అల్లుడు గారు ఏదో.
నా తెలుసురే, నువ్వురా రా.